లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదీష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
పాండేశ వంశతిలకం కేరళీకేలి విగ్రహం ఆర్తత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం శుద్ధ పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
త్రయంబకపురాధీశం గణాధిప సమన్వితం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
యస్మదంగర్తదిర్మాతాపితరుద్రో విషక్తమః తం శాస్తారం అహం వందే మహావైద్యం దయానిధిం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
చాపబాణం వామహస్తే లోకచేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం వందేహం విష్ణునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
వ్యాఘ్రారూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరభట్టధరం ఘోరం వందేహం శంభునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
కింకినోధ్యాన భూతేశం పూర్ణచంద్ర నిభాననం కిరాతలోక శాస్తారం వందేహం పాండ్యనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
భూతభేతాల సంసేవ్యం కాంచనాద్రి నివాసనం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీహరిపుత్రం దేవం శ్రీహరిశంకరాత్మజం శబరిగిరీశ్వరం దేవం నమామి భూతనాయకం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
జగత్ప్రియం జగన్నాథం జగదానందదాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహినీసుతం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
భూతేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
జనార్దన సుతం దేవం వానరవేష మనోహరం వనవాస ప్రియం దేవం నమామి జగదీశ్వరం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
పాలనేత్రసుతం దేవం కలిదోష వినాశనం బాలరూపం లోకనాథం నమామి శబరీశ్వరం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం భూతనాథ సదానంద
ఓం భూతనాథ సదానంద
సర్వభూత దయాపర
సర్వభూత దయాపర
రక్ష రక్ష మహాబాహు
రక్ష రక్ష మహాబాహో
శాస్త్రే తుభ్యం నమో నమః.
శాస్త్రే తుభ్యం నమో నమః.
అయ్యప్ప దేవదేవ శరణంతవైన స్వామిన్నవైన శబరిగిరి వాసనాథ అయ్యప్ప హే శరణమిత్యది ఘోషయంతో రక్షా స్వమాయ సతం ప్రయత్నా బంధో శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. అనంత కోటి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణ స్వాములు లోకవీరం జరిగేటప్పుడు
వచ్చి కూర్చోండి.
కొన్ని సైడ్ శరణమయ్యప్ప.
కొన్ని స్వాములు స్వాములు సైడ్కి వెళ్ళాలి.
సర్వభూత దయాపర.